ఆ రారాజు నీ హృదయంలోకి రావాలి అంటే, నీవు క్రీస్తులాగా మారాలి అంటే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలా. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అన్న మాట నీ జీవితంలో నా జీవితంలో నెరవేరకుండా ఉన్నటువంటి, అడ్డుగా ఉన్నటువంటి ఆ కులాన్ని మనం తీసేయాల.
Hallelujah.
ప్రతి క్రైస్తవుడికి నేను చెప్తున్నాను ఈ మాట, బయట వాళ్ళు చెప్పట్లేదు నేను, బయట వాళ్ళకు నాకు సంబంధం లేదు. క్రైస్తవులు ఎవరైతే క్రీస్తును అంగీకరించారో వాళ్ళకి కులం ఉండకూడదు, కుల విభేదాలు ఉండకూడదు. అది దేవునికి వ్యతిరేకమైనవి. కులం అనేది యేసుక్రీస్తుకి వ్యతిరేకం. కులం అనేది యేసుక్రీస్తుకి శత్రు. బానిసత్వం యేసుక్రీస్తుకి శత్రు. మన దేశంలో కులం, అమెరికాలో బానిసత్వం, నల్లడు తెల్లడు లేదు. దేవుడు ఎప్పుడు కూడా ఆ విధంగా ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అని చెప్పి చెప్పలేదు యేసు ప్రభు.